Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇదేంటంటే కార్తీక మాసంలో మేము ఫస్ట్గా వెళ్ళిన టెంపుల్ అనమాట. ఏడుపాయల వనదుర్గ టెంపుల్కి వెళ్ళాము. అండ్ వెళ్తున్నప్పుడే ఆన్ the వేలో ఇంకొక రెండు temples చూసుకున్నాము. అండ్ మంచి ఒక పొలంలో భోజనాలు చేసామన్నమాట చెట్ల కింద. అది మొత్తం మేము ఏమేం చేసాము, ఏమేమి టెంపుల్స్కి వెళ్ళాము అన్నది. అండ్ ఇక్కడ లావణ్య గారే బస్సు అవన్నీ మాట్లాడారనమాట. అదేంటి అటువైపు లాస్ట్కున్నారు కదా తను. సో మిమ్మల్ని అందరినీ ఎక్కించి మిమ్మల్ని దింపే బాధ్యత మాదే, అంటే మా ఇంట్లోకి వెళ్ళేంత వరకు మీదే రెస్పాన్సిబిలిటీ అని చెప్తున్నాను ఆవిడ తనకి. నా పక్కన ఉన్నది మధు.
ఇగో ట్రిప్ లో లేట్ కమ్మర్స్, వీళ్ళందరూ లేట్ కమ్మర్స్. వచ్చింది ఫస్ట్ ఫస్ట్ వచ్చింది మనమే. ఓకే, ఇది లేట్ కమ్మర్.
నేను
అరే అబద్ధాలు చెప్పొద్దు ఇంకా చాలు. లేట్ కమ్మర్స్, లేట్ కమ్మర్ అది. ఓకే,
No late comings. నేను ఆన్ టైం ఏదైనా ముందు ఆన్ టైం.
అండ్ మా అందరి కోసం అయితే మధు అని చెప్పాను కదా, తను చక్కగా రవ్వ పులిహోర చేసిందండి. నేనైతే బిగ్గెస్ట్ ఫ్యాన్ ఈ రవ్వ పులిహోరకి. అలాగే సేమియా బాంబినోతి దద్దోజనం కూడా చేసింది. అండ్ ప్లేట్స్, స్పూన్స్ అన్నీ పట్టుకొచ్చింది. ఎక్కంగానైతే ముందు మేము టిఫిన్ చేయలేదు, నేనైతే శుభ్రంగా కాస్త తిన్నాం అనమాట. అందరికీ సర్వ్ చేస్తుంది లిటరల్లీ అన్నపూర్ణాదేవి తినైతే.
పెళ్లి పెళ్లి కూతురికి సెట్ అవుతుంది, చిన్న అమ్మాయికి సెట్ అవుతుంది కవిత గారు.
అయ్యయ్యో, తోడి తోడి పెళ్లి కూతురు కూడా చెప్పండి. లక్ష్మి లక్ష్మి పెళ్లి పెద్ద. చూడు ఎల్లో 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 దట్టి పెళ్ళో. ఏరా మాటలు రావట్లేదు ఎందుకు?
ఇది ఫస్ట్ టెంపుల్ అనమాట మేము చూసింది,
చాముండేశ్వరి temple. ఈ ఏరియా పేరేంటి మరి? తొందరగా అనిచుకుందాం. భలే ఉంది గోపురం, చాలా బాగుంది.
చిట్కుల్లోని చాముండేశ్వరి temple అండి. మేము వెళ్ళే వనదుర్గ టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్కి వెళ్తుంటే ఆన్ the ఏడుపాయల వనదుర్గ టెంపుల్ ఉంది ఆన్ the వేలో అనమాట. చిట్కుల్ అని అంటారంటే ఈ ఏరియాని. మీరు కూడా మ్యాప్ పెట్టుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. చిట్కుల్ వన అదేంటి చాముండేశ్వరి temple అని. బాగుందండి, చాలా బాగుంది. ఎక్కువ జనాలు అయితే రష్ ఏం లేదు. హ్యాపీగా మేమైతే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకొని, ఎందుకంటే మూడు temples అనుకున్నాం కదా, మూడు temples మళ్ళీ పన్నెండున్నర ఒంటి గంట లోపల అన్నీ క్లోజ్ చేస్తారు కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలన్నమాట. సో అందుకనేసి దర్శనాలు చేసేసుకొని ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట ఇంకొక టెంపుల్కి.
చాలా ఇది కొంచెమే ఉంది మరి.
కాఫీ Tea tea coffee break at Chamundeshwari temple. Tea వసంత గారు
ఎవరికి ఎవరికి ఇమ్మంటావు? ఎవరికి కాఫీ వాళ్ళు ఎవరు?
వసంత,
ఇది కాఫీయా?
నాకే.
నువ్వు తీసుకున్నావుగా, చల్లగా అయిపోద్ది.
ఓకే ఓకే. టీ దాత సుఖీ భవ, కాఫీ దాత సుఖీ భవ, టిఫిన్ దాత సుఖీ భవ. అన్ని దాతలు కలిపి మధు దాత. ఏం మధు, నీ ఓపిక చల్లగుండా, నిజంగా గ్రేట్ ఇది. నేను కాఫీ,
ఎవరు తాతారా?
Mine is coffee.
ఇంకెవరు అడిగింది?
మాట మాటలో ఓహో కమ్మని నీ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచట కుశలమా నే నిజట కుశలమే. గంగోలి మేఘమాల.
అయితే ఏడుపాయల వనదుర్గ టెంపుల్కి వచ్చామండి. అసలు అంతాక్షరి ఆడుకుంటూ రచ్చ రచ్చ చేసి మంచి పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ అసలు టైం తెలియలేదు. టెంపుల్కి అయితే వచ్చామన్నమాట మేమైతే.
నీ ఎవరు మర్చిపోయాను, మళ్ళీ గుర్తు చేసి ఎందుకు నువ్వు అట్టవడం.
దొండకాయ బెండకాయ అని పెట్టు విజ్జి.
దొండకాయ బెండకాయ దొండకాయ బెండకాయ నువ్వే నా గుండకాయ, ఓకేనా? ఎల్లో ఎల్లో దడ్డి ఎల్లో
ఏయ్ ఫోన్ తీసి అక్కడ వేసేస్తా.
వచ్చా ఉందా టెంపుల్కి వచ్చాం. ఉల్లిపాయలా?
పాయలు అక్కడ కూడా రెండు
అవునవును,
పాయలన్నీ ఇంకా అక్కడ ఒకటి ఉంటది.
అక్కడ ఒకటి ఉంటుందా? ఓకే.
డ్యామ్ కట్టిరు ఇప్పుడు, అదే వచ్చేది.
ఆహా, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదంతా వాటర్ ఉంది, క్లోజ్ అయిపోయింది.
గట్టిగా పట్టుకోండి ఫోన్.
అవును, బాగా వాటర్ ఉంది.
గుడి మొత్తం మూసుకో, గుడి మొత్తం మూసుకో.
ఓ పాపమ్మ.
నీ మాట చూసి మంది వరవరు.
ఏంటి?
ఈమె మాట గడబడి మాట అమ్మా. ఈమె మాట చూసి మంది వరవరు తల్లి. కానీ ఈమెకు పెళ్ళింది అనుకోకుండా అయింది కదమ్మా. నా ఛత్రపతి వెళ్ళిండు శ్రీకృష్ణుడు.
ఓహో
నీ దగ్గర అహంకారం లేదమ్మా, గౌరవం చాలా పెద్దగా ఉన్నది.
ఓ
కానీ ఎవరితో ఎలా మాట్లాడాలి ఎవరితో ఎలా లేదు. కానీ అనుభవం నీ వంతుల బరాబరు ఉన్నది. కానీ నీ వంతులో ఏముందంటే వంద మందిలో ఒక్కరికి వస్తుంది. అది లక్కు అదృష్టం.
అలా దర్శనం చేసుకొని జాతకాలు కూడా చెప్పించుకున్నాం, చిలక జోస్యం చెప్పించుకొని బస్సు ఎక్కాము. మా ఫ్రెండ్ అయితే చల్లటి డ్రింక్ ఇచ్చిందండి. అబ్బబ్బా, అది కూడా తను మధుయే. అసలు సబ్జా సీడ్స్ వేసి భలే కలిపింది, చాలా బాగుంది. సో ఆ ఎండ వేడి తట్టుకోలేకపోయాం, అసలు చాలా వేడిగా ఉంది ఆ రోజు మేము వెళ్ళిన రోజు. సో వెళ్ళేసి ఇప్పుడు నెక్స్ట్ అయితే పేరూరు వచ్చామన్నమాట.
మామిడి మొక్కలన్నీ.
అవునా?
పక్కగా నిల్చో, అన్నీ చెప్తారు మీరు, మంచిగా నిల్చో. అమ్మ ఒక విధంగా ఏదో మామూలుగా గుడి కట్టేసుకొని బతికేద్దామని కాదు, ఇక్కడ చాలా చరిత్ర ఉంది. ఒక రెండు నిమిషాలు చెప్తాను మీకు, మీకు సమయం ఉంది కదా.
మీ పేరేంటో చెప్పండి.
నా పేరు యాక్చువల్గా మహేష్ శర్మ, కానీ అందరు హైటెక్ పంతులు అని పిలుస్తారు.
హైటెక్ బంద్. మీ పేరండి? నా పేరు సంధ్య. సంధ్య.
ఆ హైటెక్ పంతులు అనే పేరు చూసి నన్ను లగ్గం చేసుకున్నాను.
మీ అవునా?
నాగుల చవితి మన తెలంగాణ సాంప్రదాయం.
అవును.
నాగుల పంచమి శ్రావణ మాసంలో చేస్తాం.
అవును.
ఆంధ్ర అండ్ ఒరిస్సా అంటే తూర్పు దిశ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా నాగుల చవితి చేస్తారు. వాళ్ళు నాగుల పంచమి చేయరు. యూట్యూబ్లో చూసి ఇప్పుడు నాలుగు రకాలు చేస్తున్నాం, నలభై రకాల పూజలు చేస్తున్నాం, చాలా సంతోషం. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే స్వయంభూ సప్తముఖ నాగదేవతాలు మీకు ప్రత్యక్ష నాగేంద్రుడు ఇక్కడ వివాహం కాని వారికి, సంతానం లేని వారికి ఇక్కడ ప్రత్యక్ష నాగేంద్రుడు అనమాట. మీరు ఇప్పటి వరకు మనము నాగుల పంచమి రోజు కానీ లేకపోతే ఏదైనా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క దేవాలయంలో అమ్మవారా అయ్యగారా ఉన్నారని మనం దండం పెడతాం. నాగమాత దగ్గరికి వెళ్ళినప్పుడు అందులో నాగేంద్రుడు ఉన్నాడని దండం పెడతాం. నాగేంద్రుడు కనిపిస్తే భయపడతాం, కట్టె చేతులు పట్టుకుంటాం. దాన్ని చంపాలని మనం చూస్తామని అది భయపడుతుంది, మనం చంపుతామని చెప్పేసి మనం భయపడతాం. కానీ అందరూ పాము కనిపించగానే ఏం చేస్తారంటే కట్టె చేతులు పట్టుకుంటారు. నేను ఫోన్ చేతులు పట్టుకుంటా. ఇది చూడండి, ప్రత్యక్ష నాగేంద్రుడు, మీరు చూడండి.
అవునవును.
సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడులో మీరు ఇప్పటి వరకు పాలకి వెళ్తుంది చూడండి మంచిగా. ఇక్కడ ప్రత్యక్షంగా వెనుక మీకు ఇప్పుడు పుట్ట దగ్గర తీసుకెళ్తాను నేను. అయితే ఇక్కడ మనం స్థలం సేకరించి పుట్ట ఇప్పుడు మన హైట్ దాటిపోయింది, ఇక్కడ దాకా అయిపోయింది అన్నమాట. ప్రతి కార్తీక మాసం శివకేశవుల అభిషేకం అవుతుంది. మీరు ఇప్పటి వరకు శివాభిషేకం చూశారు. శివకేశవులు అంటే ఈయన శివుడు, ఆయన విష్ణుమూర్తి.
ఇటు శివుడు అటు విష్ణుమూర్తి.
శివకేశవుల మాసమే కార్తీక మాసం.
అవునవును.
అందుకే శివాభిషేకాలు, సత్యనారాయణ వ్రతాలు జరుగుతూ ఉంటాయి ఈ యొక్క మాసంలోనే శివకేశవుల మాసం.
వ్రతాలు. అవును అవును అవును.
కానీ ఈ యొక్క కలియుగంలో మన దరిద్రం ఏమిటంటే, బ్రాహ్మణులు అంటే మేము స్మార్తులం, మేము శివాధికులం, వైష్ణవులు అంటే విష్ణుమూర్తి. మాకు వాళ్ళకి ఎప్పటికీ కొట్టారు. దశావతారం సినిమా ఉంది కదా, అదే కాన్సెప్ట్.
అవునవును.
కానీ శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయగుం శివ.
అవే.
ఇది అక్కడ వేసుకున్నాను.
ఆయన హృదయంలో నేనున్నాను, నా హృదయంలో అతనున్నాను, మీరెందుకు నా కింద కొట్లాడుకుంటారు? అందుకని కార్తీక మాసం పుట్టించారు.
అంతే. అవును నిజం. అవును.
కాబట్టి అందుకే శివకేశవ భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ
జై. గోవింద.
భోలేనాథ్ భగవానికి. జరిగినటువంటి ఆ నాగులు ఇక్కడికి మన అఘోరాలు వచ్చారు.
ఓకే.
ఓకే.
ఈ ఈ నాగుకు వెంట్రుకలు వస్తాయి.
ఓహో.
ఈ నాగుకు ఆయన మరీ వచ్చి పుట్ట చూసి ఆయన ఇచ్చేసి వెళ్ళిపోయాడు.
ఆహా.
ఈ యొక్క మంజీరా తీరం అని ఇప్పుడు పిలుస్తున్నారు. సనాతనం వంజర, పురాతనం గరుడ గంగా. గరుత్మంతుడు పాతాళానికి వెళ్ళి భోగవతి అనే నదిని తీసుకొని రావడము చేత సర్పయాగం అనేది భంగమైంది. లేకపోతే సర్పం ఉండకపోతుండే. ఆయన భంగము చేసిండు కాబట్టి గరుత్మంతుడు తీసుకొచ్చింది కాబట్టి గరుడ గంగా. భగీరథుడు సాక్షాత్తు నీరుని తీసుకొచ్చిన ఆయన, మొత్తం ప్రపంచానికి నీటిని పరిచయం చేసిన ఆయన.
అది అది గంగాదేవిని తీసుకొస్తాడు కదా పది.
మొత్తం ఆ శంకరుని ఆజ్ఞతోని ఆయన భగీరథుడు నీళ్లను మనకు చూపించిండు.
ఆ,
ఇవాళ లేకపోతే నీరే ఉండకపోతుంది.
అవునవును.
ఆయన భగీరథుడు. అయితే ఈ యొక్క నదులు ఉన్నాయి ఇప్పుడు, గంగా నది, యమునా నది, కృష్ణా నది, ఇది గరుడ గంగ.
కృష్ణానది.
ప్రతి ఉత్తర భారతదేశంలో ఉన్న కాశీ గంగకి ఎప్పుడైతే పుష్కరాలు చేస్తారో దక్షిణ భారతదేశంలో ఉన్న గరుడ గంగకు కూడా పుష్కరాలు జరుగుతాయి. ఇక్కడ భూమిలో తవ్వుతే విభూతి వెళ్తుంది. ఇక్కడ పుట్టుక నుండి ఎండింగ్ వరకు అన్ని కార్యక్రమాలు చేపిస్తాం. కార్తీక మాసం, శ్రావణ మాసం శివకేశవుల అభిషేకాలు, సరస్వతీ మాత దగ్గర చిన్నారులకు అక్షరాభ్యాసములు, అన్నప్రాసనాలు, తర్వాత పుట్ట దగ్గర వివాహం కాని వారికి, సంతానం లేని వారికి, ఇవన్నిటితో పాటుగా అన్ని పూజలు చేయించడం జరుగుతుంది. ఇప్పుడు పిలుస్తుంది ఏడుపాయల, పేరూరు, తెల్లాపూరు, మాచవరం, మెదకు, హైదరాబాద్ అని ఇప్పుడు నామకరణాలు. కానీ సనాతనం దండకారణ్యం, చంపకారణ్యం అనే అరణ్యాలు ఉండేవి. ఎంతెంత పెద్దగా ఉండేవో అప్పుడు గ్రామాలు ఎక్కడి, ఇప్పుడు జిల్లాలు గ్రామాలు అన్ని రకాల రకాలు అయిపోయాయి. అయితే ఇక్కడ ఏడు పాయలుగా మంజీరా నది అమ్మవారి దగ్గర రాగానే ఏడు పాయలుగా చీలిపోతుంది.
అక్కడ కనిపించలేదా?
ఉంది ఉంది.
అది ఎట్లా కనిపిస్తుందమ్మా? మొత్తం నదిల నీళ్లు అక్కడ పాయలుగా చీల్చింది.
ఆ,
అయిన తర్వాత మళ్ళీ ఏ ఏకధారగా ఇది వెళ్ళి గోదావరిలో కలుస్తుంది.
గోదావరి.
ఈ ఈ నీళ్ళు ఇది లాతూర్లో పుడుతుందండి. దీని మంజీరా మీ హైదరాబాద్లో అంతా తాగేది మా నీళ్ళే.
ఇదేం వాటర్? కృష్ణ మంజీరా. మంజీరా.
అయితే ఇక్కడ ఆ యొక్క ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం, ఇక్కడ సరస్వతి దేవస్థానం, ఇక్కడ చిట్కూల్ చాముండేశ్వరి విన్నారా?
వెళ్ళాము.
ఇప్పుడు వెళ్ళారా? Very good. ఏక నదీ తీరం, ఒకే నదీ తీరానికి ముగ్గురమ్మలు. మంత్రం ఏం చెప్పింది? శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః. మహాకాళి స్వరూపం చిట్కూల్ చాముండేశ్వరి, ఇదే మంజీరా తీరానికి ఉంది. తర్వాత మహాలక్ష్మి స్వరూపం వనదుర్గా భవాని, మహాసరస్వతీదేవి. మరి ముగ్గురు అమ్మలే ఉన్నారు. మరి అయ్యగారు రావాలని చెప్పి మంజీరా తీరం ఉంది మంజునాథ స్వామిగా త్వరలో మేము ప్రతిష్ఠించబోతున్నాం.
ఎప్పుడు అవుతుంది అది?
ఇక మీ అందరూ సహకరిస్తే అవుతుంది. ఎందుకంటే ఈ దేవాలయం కట్టినప్పుడు ఎనభై రూపాయల సంచి సిమెంట్ ఉండే, ఇప్పుడు లక్షల కోట్లు అయిపోయినాయి. సతీమాత పేరూరేతు సరస్వతి మహావిద్య మహామాయ భుక్తి ముక్తి భుక్తి ముక్తి.
ముక్తి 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 ముక్త్యా
నీకు నేను సెంటెన్స్ పంపిస్తాను నెక్స్ట్ టైం డిక్టేషన్ లేదు. భుక్తి ముక్తి
అదే అంటున్నా.
ప్రదాయిని సరస్వతి మాతాకి, నాగ మాతాకి. అరణ్యపాత్రం మదో పూర్ణం దాత్ మదవ్యో సాన్నిధి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దదాతి. శ్రీ మహాలక్ష్యే నమో నమః. ఆనంద కర్పూర మహామంగళ నీరాజన దీపం దర్శయామి. తీసుకెళ్లారు నన్ను. ఆ సమయంలో చిన్న అబ్బాయిగా ఉంటాం కదా, ఏదైనా షాపుకు తీసుకెళ్తే ఏం కోరుకుంటాం అప్పుడు?
బొమ్మలు
ఎస్, బొమ్మలు అవి. నేను అప్పుడు కోరుకున్న అప్పుడు ముప్పై ఐదు వేలండి.
ఓకే.
ఇది లాస్ట్ టైం మొన్న ఈ మంతే ట్వంటీ నైన్ నా బర్త్డే, టూ ఇయర్స్ బ్యాక్ లక్ష అరవై వేలు పెట్టి కొనుకొచ్చి మా నాన్నగారు ఇచ్చారు. ఇది ఒక లక్ష అరవై వేల స్ఫటికలింగం. ఇది ఒరిజినల్ గోముఖ సూత్రం, మీరు ఇప్పటివరకు చూడలేదు. ఈ సోమసూత్రం అనేది గోముఖంతో ఉంటుంది అనమాట.
అవును.
ఇప్పుడు మంచిగా తల అనిచ్చి దండం పెట్టుకోండి మంచిగా, ఓకేనా?
ఒక్కొక్కరు మొక్కుకొని పక్కకు జరుగు.
ఓం నమ శివాయ అనండి. ఏమైంది? ఏమైనా నాలుగైదు సార్లు తీరవై. పూర్వోక్త సంకల్ప భువనాని చతుర్దశ యస్మాత్ ఇంద్రియే ప్రతిష్టతి నిత్య సౌభాగ్యవతీ భవ దీర్ఘ సుమంగళీ భవ. మందు మంజునాథ స్వామి.
ఓ నైస్ నైస్ గుడ్. మళ్ళీ వచ్చేటప్పటికి మేము వచ్చేటప్పటికి రెడీగా ఉంటుంది.
సంతోషం అమ్మ.
నెక్స్ట్ అయితే ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉందండి. యాక్చువల్లీ మేము వనభోజనానికి వెళ్ళినప్పుడు ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టుకుందాం అనుకున్నాం. సో ఇక్కడైతే ఉసిరి చెట్టు కూడా ఉంది. దీపాలు అన్నీ ఇక్కడ పెట్టుకొని నెక్స్ట్ గుడిలోకి వెళ్తున్నాం, నాగదేవత గుడిలోకి.
అది ఏంటంటే అర్జునుని స్టోరీ అది.
ఆహాహా.
కాదు కాదు కాదు, ఆయన మెడలో పామేసినందుకే పామును చంపాలని చూస్తాడు పరీక్షిత్ మహారాజు. ఆయన పరీక్షిత్ మహారాజు కుమారుడు. నాకు అది ఉంది చూడండి అక్కడ మొత్తం బోర్డు మొత్తం స్టోరీ నేను మీకు వాట్సాప్ చేస్తాను. టెంకాయ స్వరూపంలో ఉండే దీని వెనుక భాగం ఎంతో మీకు పాము చూపించింది. ఇక్కడనే నిలబడితే అక్కడ నుంచి ఫోటో తీయలేదు, ఈ యొక్క రంధ్రంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇంతమంది చూసారు కదా మీరు వీడియో, అది ఇక్కడే జరిగింది విధానం. అయితే ఇక్కడ స్వయంభూ సప్తముఖ నాగదేవతాలయము, ఏడు ముఖాల నాగేంద్రుడు ఉంటాడు.
ఇక్కడ ఏడు మంగళవారాల పూజ, వివాహం కాని వారికి, సంతానం లేని వారికి ఏడు మంగళవారాల పూజా కార్యక్రమం చేయించడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి ఇప్పటికి వందకు వంద శాతం అమ్మవారి ఆశీస్సులతో మేము పెట్టిన పేరు సప్తముఖ నాగదేవతాలయం, కానీ పబ్లిక్ పెట్టుకున్న పేరు వివాహ నాగేంద్రుడు, సంతాన నాగేంద్రుడు, వారి కోరికలు నెరవేరుతున్నాయని చెప్పేసి వాళ్ళు చేస్తున్నటువంటి విధానం. అయితే ఇక్కడ ఎవరైనా పూజా కార్యక్రమాలకు చేసినా, ఇక్కడ ప్రదక్షిణాలు చేసినా, ఇప్పుడు ఏదైనా గుడికి వెళ్తే ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారు? ఐదు. ఇక్కడ ఏడు. ఇక్కడ ఏడు సార్లు గంట కొట్టాలి, ఏడు ప్రదక్షిణాలు చేయాలి. అదేంటి పంతులు గారు ఏడు ప్రదక్షిణాలు ఎక్కడ కూడా లేదు కదా. మనకు అన్నీ చెప్తాను. ఇక మన కొండలేని, వారాలని, సముద్రాలని, స్వరాలని, జగ్గంలో ఎన్ని అడుగులు వేసినాం? ఒకటన్నా ఏడు లక్షలు ఇస్తా అంటే కాదురా రూపాయి తక్కువే అంటారు. ఆ ఏడు సంఖ్య మాత్రం పని. కాబట్టి సప్తం నేను కూడా ఏడు ఏడు లక్షలు నేను కూడా తీసుకుంటామా. మళ్ళీ మూడు మూడు అనే సంఖ్య కూడా కొంతమంది నచ్చదు. కానీ ముళ్ళు ఎన్ని వేసింది మొగుడు? త్రిమూర్తులు ఎంతమంది? అట్లా. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క పూజా విధానం ఇక్కడ చేయించడం జరుగుతుంది. ఈరోజు మీరు అత్యద్భుతంగా కార్తీక మాస శుద్ధ చవితి నాగుల చవితి, శ్రావణ శుద్ధ పంచమి నాగుల పంచమి. ఈ యొక్క ప్రత్యక్ష నాగేంద్రుడు మీ ఇంట్లో కాలసర్ప దోషము కానీ, సర్ప స్వప్న దోషం అంటే కలలో రావడం కానీ ఏదైనా మీకు అనిపిస్తే అలాంటి దోషం కాకుండా ఉండాలని అందరూ కూడా మీ యొక్క మనస్సులో మీ గోత్రము, మీ భర్త పేరు, మీ పిల్లల పేర్లు, మీ పేర్లు, మీ పక్కింటి వాళ్ళ పేర్లు కూడా చెప్పుకొని దండం పెట్టుకోండి. శ్రీమాత్రే నమో నమః, గోమాత్రే నమో నమః, శ్రీ స్వయంభూ సప్తముఖ నాగమాత్రే నమో నమః. నానాగోత్రేభ్యః నానానామేభ్యః లోక కళ్యాణార్థం విశ్వ కళ్యాణార్థం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ స్వయంభూ సప్తముఖ నాగమాతాకి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగమాతాకే స్వయంభూ సప్తముఖ నాగమాతాకే.
నీ పేరేందన్నా?
విజయలక్ష్మి.
పెద్ద విజయలక్ష్మి.
నెక్స్ట్ అయితే మేము పొలానికి వెళ్ళామని తిను భాగ్య వాళ్ళకి తెలిసిన వాళ్ళదనమాట. వాళ్ళ పొలం ఇది. తనే చక్కగా అక్కడ వాళ్ళందరూ వంటలు చేయించారు. యాక్చువల్లీ మేము పాట్లుక్ అనుకున్నాం కానీ అందరం వంటలు చేసుకొని వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్ అయ్యి అక్కడే చేయించి వండించి పెట్టారనమాట.
భలే ఉంది. ఓ
కొంతమంది ఫ్రెండ్స్ అయితే ట్రాక్టర్లో వచ్చారండి. ఎవరైతే ఈ పొలం ఉందో వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఫస్ట్. సో అక్కడి నుంచి ట్రాక్టర్ ఎక్కొచ్చారనమాట వీళ్ళందరూ.
ఇంకా you your
ఏ నేను నీకే పెడుతుంటే నువ్వేమో అక్కడ పడేసావు.
ఒరే నువ్వు ఎంత సెల్ఫిష్ రా, యూ ఈటిఫైయింగ్, నాకు పెట్టివ్వట్లేదురా. నెక్స్ట్ అరే పెట్టండి రా రే, ఇక్కడ కాలిఫైయింగ్ రా. అరే అక్కడ శివుడు ఆ చెట్లల్లో వచ్చేంత వరకు ఆ వేలు తెంపుకొని రారు వాళ్ళు, ఇంకా పూజ చేస్తున్నారు. ఆగలేకైతే తినేస్తున్నాం మేమైతే, మేము ఆగలేము ఇంకా. వాళ్ళు శివుడు వచ్చేంత వరకు. అమ్మయ్య నా ప్లేట్ వచ్చిందిరా స్వామి, thank you.
ఏ నాకు కొడియాలు రాలా. ఏ మీరు అందరు తింటుర్రు, నా గురించి ఆగాలి కదా.
ఇగో ఎవరి పొట్ట వాళ్ళకి ఆనందం నాన్న, చూసేసుకుంటారు ఇక్కడ.
ఇక్కడ ఎవరు ఆగలేకపోతున్నారు.
అంత ఫుల్గా తిన్నాక రెస్ట్ తీసుకున్నా. ఇందులో కొంతమంది అయితే అక్కడ బాగుంటే వెళ్ళి చూసి అక్కడ కరివేపాకు, చింతకాయలు అన్నీ తెంపుకొని వచ్చారనమాట.
అవ్వా భోజనం బ్రహ్మాండంగా ఉంది, అన్నదాత సుఖీ భవ, చాలా బాగా చేశారు. Okay, thank you so much. Shivalingam Shivalingam ధన్యవాదాలు, ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు.
ఇగో ఇగో
మీరు ఈ వయసులోనే ఇట్లా వండి పెట్టారంటే మరి ఆ వయసులో ఎట్లా వండి పెట్టారో ఊహించగలము. చాలా బాగా చేశారు, ఓకేనా? చాలా బాగా చేశారు, మస్తు వండి పెట్టినారా? ఓకే ఓకే. ఎట్లా చేసినారు
ఈ మీకే గుర్తు. మా బిడ్డన మా బిడ్డను అడుగు, మా బిడ్డను అడుగు.
మీరు చెప్పండి. ఇన్నేళ్ళు తిన్నా మీరు ఇన్నేళ్ళు తిన్నారు కదా, మీరు చెప్పండి ఎట్లా చేస్తున్నారు అవ్వ వంట?
మంచిగానే ఉన్నాయి.
మంచిగానే? Very good. భాగ్య మీకు కూడా చాలా thanks ఇంత బాగా అరేంజ్ చేసినందుకు, ఓకేనా? అంటే వాళ్ళతో చేయించిన అదే.
దేవునికి దేవునికి నాది కాదు, దేవుని
<laughs> ఓకే డన్, గుడ్.
దేవుడు చేస్తేనే అన్ని మంచిగా ఉంటాయి.
చాలా గ్రేట్, ఈ వయసులో అట్లా అన్నీ వండి పెట్టారండి.
చేస్తేనే అన్ని చేస్తాం.
వస్తాం వస్తాం, ప్రతి సంవత్సరం వస్తాం, ట్రై చేస్తాం రావడానికి. అంటే మీరు ఇట్లాగే వండి పెడతా అంటే ప్రతి సంవత్సరం వస్తాం, <laughs> మేము తిని పెట్టడానికి వస్తాం. <laughs> వస్తాం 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 వస్తాం,
మరి రాకపోతే మళ్ళీ ప్రతి కార్తీక మాసం రావాలి.
ప్రతి కార్తీక మాసం రావాలంట.
సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మొదటి కార్తీక మాసంలో మేము చూసిన మొదటి గుడి అనమాట, ఏడుపాయల గుడి. అది నేను యుఎస్ నుంచి రాగానే వెంటనే అనమాట ఒక ఫోర్ ఫైవ్ డేస్కే పూర్తిగా జెట్లాగ్ కూడా అవ్వలేదు నాకు. అది ఇంకా మా ఫ్రెండ్స్ అన్నారు అలా ఇంట్లో ఉంటే నీకు జెట్లాగ్ ఎప్పటికీ పోయేలా లేదు, కదులు అన్నారు. అసలు అయితే రానని చెప్పాను. అండ్ నెక్స్ట్ డే కూడా ఇంకో ట్రిప్ ఉందన్నమాట, అది సోమశిల.
సో సోమశిల అయితే నేను ఎప్పుడు చూడలేదు. సో దానికైనా వెళ్దాం, ఇంకొక రోజు ఎక్స్ట్రా రెస్ట్ తీసుకుని అనుకున్నా. కానీ ఫ్రెండ్స్ అన్నారు సరదాగా వెళ్దాం పదా అంటే ఇంక వెళ్ళాను. వెళ్ళొచ్చేటప్పుడు చాలా లేట్ అయిపోయింది, అలసిపోయాను అనమాట బాగా, ఫుల్గా స్లీప్ వేసాను. కానీ చాలా చక్కగా జరిగింది. ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే ఆ రోజు ఎండ విపరీతంగా ఉంది. అప్పటికి యాక్చువల్లీ అది చలికాలమా ఎండాకాలమా అర్థం కానంత ఎండగా ఉందన్నమాట. కానీ సక్సెస్ఫుల్గా అయితే ట్రిప్ కంప్లీట్ చేసాము. ఇంటికి టెన్ కల్లా వచ్చామన్నమాట. సూపర్గా అయ్యింది ట్రిప్ అయితే, అందరం హ్యాపీ. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like, share and subscribe to my channel and do support me. And thank you so much for watching my videos. ఇంకోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తారు. Till then take care, bye bye.